నమస్తే. ప్రస్తుతం మనం పటాన్చెరు నియోజకవర్గంలోని రామచంద్రపురం డివిజన్లో ఉన్నాం. రామచంద్రపురం డివిజన్ని మోడల్ డివిజన్గా తీర్చిదిద్దటమే నా లక్ష్యం అంటూ ఉన్నారు Corporator Pushpa Nagesh. వాస్తవానికి రామచంద్రపురం రోజు రోజుకి అభివృద్ధి చెందుతుంది. అద్భుతమైన అందమైన కాలనీలు బయట నుంచి కనిపిస్తాయి, కానీ లోపలికి వెళ్తే సరైన రోడ్లు ఉండవు, మౌలిక వసతులు ఉండవు అని గతంలో అనుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ పేరును మార్చే విధంగా అభివృద్ధి పదంలో రామచంద్రపురం ఎంతో కొంత పరుగులు పెడుతూ ఉంది. ప్రస్తుతం సాయినగర్ కాలనీలో ఉన్నాం. ఈ కాలనీలో ఒక అద్భుతమైన పార్కు సాకారమైంది. కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి కూడా ఈరోజు శంకుస్థాపన జరిగింది. మనతో పాటు కార్పొరేటర్ గారు ఉన్నారు, కాలనీ వాసులంతా ఉన్నారు. కార్పొరేటర్ గారితో మాట్లాడే దానికన్నా ముందు కాలనీ వాసుల్ని పలకరించాల్సిన అవసరం ఉంది. మహిళలు ఉన్నారు. అమ్మ, ముందుగా నమస్తే.
Corporator Pushpa Nagesh అన్నగారు గెలిచినప్పటి నుండి కూడా మా కాలనీలో అభివృద్ధి పనులు జరగడం జరిగింది. ఎక్కడ రోడ్లు ప్రాబ్లం ఉన్నా కానీ వెంటనే తన దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది. వెంటనే స్పందించి రోడ్లు వేయించడం కానీ, డ్రైనేజ్ పనులు ఉన్నా కానీ మాకు అందమైన పార్కును అభివృద్ధి చేశారు. ఇప్పుడు కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఒక వారం 10 రోజుల క్రితం బోర్ వేయడం కూడా జరిగింది, మోటార్ బిగించడం జరిగింది. అభివృద్ధి పనులు త్వర త్వరగా జరిగేలాగా చూస్తున్నారు. ఎలాంటి సమస్యలు ఉన్నా అక్క దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది, వెంటనే స్పందించడం జరుగుతుంది. వారి పట్ల మేము వినయ విధేయతతో ఉంటాము. మరొకసారి కూడా అక్కను గెలిపించుకుంటామని సభాముఖంగా తెలియజేస్తున్నాం.
నేనేమంటున్నా అంటే చాలా చోట్ల కార్పొరేటర్లు జెంట్స్ ఉంటారు. మీకు మహిళ అవ్వటం కూడా ఒక ప్లస్ పాయింట్ అయిందని నేను అనుకుంటూ ఉన్నాను. మీకేం సమస్యలు ఉన్నా ఆవిడ దగ్గరికి వెళ్ళి చెప్పుకునే స్వతంత్రం మీకుంది.
మహిళా కార్పొరేటర్ అవ్వడం వల్లనే మా కాలనీ వాసులందరూ అక్క వచ్చిన ప్రతిసారి మేము అక్క కోసం బయటికి రావడం జరుగుతుంది.
మా కాలనీ వాళ్ళ పుట్టిల్లు. పుట్టిల్లు మా కాలనీ.
ఈ కమ్యూనిటీ హాల్కి సంబంధించి ఈరోజు కొబ్బరికాయలు కొట్టారు. ఒక నెల రోజుల్లో పూర్తి చేపిస్తానని చెప్పి కార్పొరేటర్ గారు హామీ ఇచ్చారు. ఒక డబ్బా స్థాయి నుంచి ఈరోజు ఒక మంచి కమ్యూనిటీ హాల్ మీకు సాకారం అవబోతూ ఉంది.
వీళ్ళ నుంచే అయ్యింది అదంతా మాకు. నాగేష్ అన్న ఖచ్చితంగా అవుతుంది.
ఖచ్చితంగా అవుతుంది.
ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా అవుతాయి.
చాలా బాగా అనిపిస్తుంది. అభివృద్ధి పనులు బాగా జరుగుతున్నాయి కాబట్టి చాలా సంతోషంగా ఉంది.
కమ్యూనిటీ హాల్ పూర్తయితే గనక మీలాంటి వాళ్ళందరికీ చాలా చక్కగా ఉంటుంది. మహిళలకే ఎక్కువ ఉపయోగపడుతుంది వాస్తవానికి.
అవునండి. చిన్న చిన్న ఫంక్షన్లు కానీ ఇప్పుడు అందరూ రెంట్లకు ఉండడం ఇలా జరుగుతుంది కాలనీలో. మా ఓనర్స్ కానీ అందరూ, కానీ ఒక ఒక దగ్గర గ్యాదర్ అవ్వడానికంటూ ప్లేస్ లేదు. అలాంటి విషయంలో ఇప్పుడు ఈ కమ్యూనిటీ హాల్ రావడం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మాకు పార్క్ రావడం కూడా చాలా హ్యాపీ. మా పిల్లలు హ్యాపీ, మేము హ్యాపీ.
చాలా అంటే అభివృద్ధిగా అనిపిస్తుంది కాలనీ. ఇప్పుడిప్పుడు మాకు ఇదే స్టార్టింగ్ అన్నట్లు ఉంది అభివృద్ధి, చాలా బాగుంది. మేడం గారు వెంటనే ఏ చిన్నదైనా సమస్య చెప్పిన వెంటనే మేడం గారు బాగా స్పందించి మాకు అంటే సొంత ఇంట్లో లాగానే ఏదో పక్కింటి ఆంటీతో మాట్లాడినట్టు అంత క్లోజ్గా ఉండి సమస్యలు పరిష్కరిస్తున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది.
దగ్గరలో మాకు అసలు పార్క్ లేకుండేనండి. అయితే ఈ పార్కు ఉన్న మూలన మేము ఇక్కడ వచ్చి మా ఫిట్నెస్ని మెయింటైన్ చేసుకోవడం కాబట్టి కాలనీ వాసులు అందరూ వస్తున్నారు. మాకు అప్పుడు చాలా మా వెయిట్ చాలా పెద్దది. ఈ పార్క్ వచ్చి నుంచి మార్నింగ్ వాక్ వచ్చి మేము ఇగో విన్నర్ అయ్యాం, మెడల్స్ కూడా గెలిచాము. ఇదంతా మేడం గారు సార్ గారు దయ. ఈ పార్క్ ఇవ్వడం మా బ్లెస్, మా అదృష్టం. సార్ వాళ్ళు మాకు కార్పొరేటర్ అవ్వడం చాలా అదృష్టం మేడం గారు. అందుకే thank you చెప్తున్నాను.
ఒక అద్భుతమైన కమ్యూనిటీ హాల్ని కట్టిస్తానని చెప్పి మేడం హామీ ఇచ్చారు. నెల రోజుల్లో పూర్తవబోతుందని చెప్తా ఉన్నారు.
అవునవును, ఒక కమ్యూనిటీ హాలే కాదు, అసలు మా కాలనీ ప్రారంభం నుంచి కూడా అభివృద్ధి ఉందంటే ఈ Pushpa Nagesh మేడం వల్లనే. కేవలం ఇంతకుముందు మాకు కనీసం సీసీ రోడ్లు కూడా లేకుండే, డ్రైనేజ్ వ్యవస్థ సరిగ్గా లేకుండే. గతంలో గెలిచినప్పుడు కానీ మా కాలనీలో అభివృద్ధి చేసిరంటే ఒక కాలనీకి ఆడపడుచు లేక ఎప్పుడు పిలిచినా సరే వచ్చి ఏ పండుగ అయినా పబ్బమైనా లేకపోతే సమస్యలు ఉన్నా సరే పిలవగానే వచ్చి చూసి వెంటనే అధికారులను ఆదేశించి పరిష్కారం చేస్తున్నారు. ఇలాగే ఈ పార్క్ ఏదైతే ఉందో ఈ ప్లేస్ అంతా కూడా గవర్నమెంట్ అండర్లో ఉండేది, గవర్నమెంట్ ల్యాండ్. మా కాలనీకి కావాలా, ఉపయోగం యూటిలైజేషన్ కోసం కావాలని చెప్పి దాదాపు మేము 20 సంవత్సరాల నుంచి మేము ఫైట్ చేస్తున్నాము. ఫైట్ చేస్తూ ఆ గతంలో ఉన్నప్పుడు కూడా మేడం గారు ఉన్నప్పుడు అప్పుడు అడిగినాము. మొన్న రెండో దఫా గెలిచినప్పుడు కంపల్సరీ చేపిస్తామని హామీ ఇచ్చారు. అలాగే మాకు ఈ ల్యాండ్ ఏదైతే ఉందో మాకు GHMC నుంచి GHMCకి హ్యాండ్ ఓవర్ చేపించి మాకు పార్కు అరేంజ్ చేయడం జరిగింది. ఈ పార్కు ఎలా ఉందంటే రామచంద్రపురం డివిజన్లోనే ఆల్మోస్ట్ రోల్ మోడల్ లాగా పార్క్ మాకు తయారైంది. మా కాలనీకే కాదు, చుట్టుపక్కల కాలనీస్ అన్నిటి కూడా ఈ పార్కు చాలా ఒక రోల్ మోడల్ లాగా. ఇప్పుడు దీన్ని చూసి ఇప్పుడు కాకతీయ నగర్లో పార్కు తయారు చేస్తున్నారు, రోల్ మోడల్ లాగా. ఇప్పుడు ఆర్సీపురంలో పార్క్ తయారు చేస్తున్నారు, ఈ చుట్టుపక్కల మయూర్ నగర్లో చేస్తున్నారు, అన్ని చోట్ల తయారు చేస్తున్నారు.
ఇప్పుడు ఈ పార్క్లో లైటింగ్ కానీ అంతా బాగుందండి? లోపల వాకింగ్ ట్రాక్
వాకింగ్ ట్రాక్ బాగుంది. లైటింగ్ ఎప్పుడన్నా లైట్స్ సరిగా లేవు అంటే మేము ఇమీడియట్గా అప్రోచ్ అవ్వగానే లెటర్ ఇస్తాం, అవసరం ఫోన్ చేసి చెప్పగానే ఎలక్ట్రికల్ ఏఈ ద్వారా వాళ్ళ ద్వారా మాకు ఇమీడియట్ లైట్ అరేంజ్ అవుతుంది. మొన్న రివ్యూ మీటింగ్ అయింది. ఆ రోజు చెప్పాము లైటింగ్ ఒక చోట సరిగ్గా రావట్లేదు, పోయిందని చెప్పాము. వెంటనే సాయంత్రం కల్లా మాకు ఈ లైటింగ్ కూడా అరేంజ్ అయిపోయింది. ఎందుకంటే లేడీస్ 5 o'clock కల్లా వస్తారు, ఇక్కడ వచ్చి యోగా అది ప్రాక్టీస్ చేస్తారు, వాకింగ్ చేస్తారు. మార్నింగ్ 5 o'clock నుంచి మాకు పార్క్ అందుబాటులో ఉంటుంది. మళ్ళీ ఓపెన్ జిమ్ ఉంది, మధ్యలో యోగా సెంటర్, యోగా ప్లేస్ ఉంది, యోగా చేస్తారు లేడీస్. మాకు ప్లేస్ సరిపోవట్లేదు యోగా చేయడానికి. లేడీస్ అంతా అదే అనుకుంటున్నారు, కమిటీలు ఎప్పుడైతే మేము అక్కడ కూడా యోగా చేస్తాము, సరిపోవట్లేదు ప్లేస్ అంటున్నారు. అలాగా చాలా ఈ పార్క్ వల్ల చాలా ఫిట్నెస్ ఈ మా ఒక్క కాలనీ కాదు, చుట్టుపక్కల కాలనీస్ అన్నిటి నుంచి కూడా వస్తున్నారు పబ్లిక్. ఎంత దూరం నుంచి వస్తున్నారు. సాయంత్రం పూట కనుక ఎవరైనా చూస్తే వందల మంది మాకు సరిపోనంత స్థాయిలో పబ్లిక్ అంతా ఉంటున్నారు. మేము మెయింటైన్ చేయలేనంత పరిస్థితి ఉంది. ఇప్పుడు టాయిలెట్స్కి ప్రాబ్లం ఉండే పార్కులో ఇంతకుముందు. ఇప్పుడు వచ్చిన వాళ్ళు గంట 2 గంటలు కూర్చుంటారు, మూత్రం వచ్చినా సరే పోయలేని పరిస్థితి, వెళ్ళలేని పరిస్థితి. చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళు వెళ్ళలేని పరిస్థితి. అది చెప్పగానే ఇప్పుడు ఇమీడియట్గా కమ్యూనిటీ హాల్తో పాటు ఈ బాత్రూమ్స్ కూడా కట్టిస్తున్నారు. ఆడ వికెట్ గేట్ పెట్టించేసి ఈ పార్క్ వచ్చిన వాళ్ళు కూడా బాత్రూమ్ కూడా రన్ చేస్తున్నారు. సో మాకు ఇట్లా ఈ కాలనీలో ఏ సమస్య ఉన్నా సరే మాకు దత్తత తీసుకున్నట్టుగా ఒక శ్రీమతి సినిమాలో మహేష్ బాబు దత్తత తీసుకుంటాడు చూడు, అట్లా ఒక దత్తత తీసుకున్నట్లుగా మా కాలనీని దత్తత తీసుకున్నట్టుగా మేడం కనిపిస్తుంది. ఒక ఏ చిన్న విషయమైనా సరే వచ్చి మేము అప్రోచ్ అవగానే ఆ కాలనీ పరిష్కరిస్తున్నారు. ఇంకా కొన్ని చిన్న చిన్న పెండింగ్ సమస్యలు ఉంటాయి. సమస్యలు అనేవి ఎప్పుడు ఉంటూనే ఉంటాయి, అవి పరిష్కరించకపోతుంటే కొత్త సమస్యలు పుట్టుకుంటూనే వస్తుంటాయి. అలాగే ఈ మా చాలా సంతోషంగా ఉన్నాం. ఈ మేడంతోనే మేము ఇవి ఎప్పటి నుంచో మేము క్యారీ అవుతున్నాం, క్యారీ ఫార్వర్డ్ అవుతున్నాం. అలాగే కంటిన్యూగా ఉండాలని ఈ మేడం అంటే మేమంతా ఉంటాం. మా కాలనీ వాసులే కాదు, మాకు తెలిసిన వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు, బంధువులు, స్నేహితులు ఎంతమంది ఉన్నారో అంతమందితో కూడా మేడం ఎక్కడ ఉంటే అక్కడనే మేము మేడంతో పాటే ఉంటాం, మేము కలిసి ఉంటామని చెప్పి మేము ఈ తరపుగా తెలియజేస్తున్నాం.
అన్నా అంటే నేనున్నానని Pushpa Nagesh మేడం గారు ఏ పని చెప్పినా కానీ వితిన్ 1 అవర్ లోపల కాలనీ చేస్తున్నారు. 2001లో బురదలో ఉన్న కాలనీ గడ్డ మీదకి వేసిన ఘనత Pushpa Nagesh దక్కుతుంది. ఈ థీమ్ పార్క్ కూడా కొద్దిగా ప్రాబ్లం ఉండే, ఆ పార్క్ ప్రాబ్లం వల్ల కూడా నగేష్ అన్న సకాలంలో స్పందించి పార్కును శ్రీ సాయి నగర్కి దత్తతగా ఇచ్చినారు. మేము మొన్న సొసైటీ ఆఫీస్ కావాలని అడగగానే, ఏంది నేనున్న శ్రీ సాయి నగర్ నా అడ్డా, నేను ఏదంటే అది చేస్తాను, ఇది నాతోనే కావాలని చెప్పి వితిన్ 15 డేస్ లోపల పార్కు గురించి చేసిండు. అంత లోపల బోరు కూడా వేసాడు, బోర్లో మోటార్ కూడా దించాడు. ఈ పార్కు వల్ల మహిళలు, షుగర్ వచ్చిన వాళ్ళు, బీపీ వాళ్ళు, యోగా అందరూ పెద్ద మనుషులు రోజు 100 మంది దాకా ప్రాక్టీస్ చేస్తున్నారు. ఇందులో ఇద్దరు, ఒక ఆనిముత్యం, ఒక ఆని వాళ్ళు వాకింగ్ చేస్తూ 3 గోల్డ్ మెడల్ సంపాదించింది మా సీనియర్ సిటిజన్ పిటి ఉష గారు. అలాగే సీనియర్ సిటిజన్ మన బ్రహ్మరాజు గారు 2 మెడల్ సాధించారు. ఆ మెడల్ ఈ Pushpa Nagesh దక్కుతుందని మనవి చేస్తాం.
రైట్, మనతో పాటు కార్పొరేటర్ పుష్పమ్మ గారు ఉన్నారు. కార్పొరేటర్ అయిన తర్వాత చాలా కాలనీలో మౌలిక వసతులు సహా ఇట్లా జనాలకు అందుబాటులో ఉంటూ మీరు ముందుకు వెళ్తూ ఉన్నారు. ఈ కాలనీ గురించి మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఏదైతే ఈ జాగా ఉందో ఎన్ని ఇబ్బందులు ఉన్నాయో మాకు కూడా తెలుసు మీడియా వాళ్ళగా. మొత్తానికి సాధించి ఒక అద్భుతమైన పార్క్ని ఏర్పాటు చేయగలిగారు.
అందరికీ నమస్కారం. మరి ఇక్కడున్న నక్క చెల్లెళ్ళకి, అన్నదమ్ములకి, కాలనీ వాసులకి, కాలనీ అధ్యక్షులకి, మరి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారం తెలియజేస్తూ, గతంలో 2009లో కూడా కార్పొరేటర్గా ఉండడం జరిగింది.
మరి అప్పుడు చూసినట్టయితే ఎక్కడ చూసినా మట్టి రోడ్లు కాలనీలో, ఏడ కాలు పెడదామన్నా మొక్కల వంటి నీళ్ళు. అట్లాంటి కాలనీలో మరి అన్నీ సీసీ రోడ్లు వేసుకోవడం జరిగింది. అప్పుడు సీసీ రోడ్లు వేసుకున్నాం, అండర్గ్రౌండ్ డ్రైనేజ్ చేసుకున్నాం. మరి అప్పుడు ఎన్ని పనులు చేయాలనో అన్ని పనులు చేయడం జరిగింది. మధ్యలో కూడా మళ్ళీ నేనే వస్తాన్న ఉద్దేశంతో కూడా చాలా పనులు చేయడం జరిగింది ప్రతి కాలనీలో కూడా. అప్పుడు ఉమ్మడి కార్పొరేటర్గా ఉండుంటే భరత్ నగర్ ఇది రెండు, అయితే రెండు రూట్లల్లో అట్లా ఏ కాలనీ కానీ ఇట్లాగే అభివృద్ధి చేసుకుంటూ పోయినాం. సరే నేను మళ్ళీ సెకండ్ సారి నేనే వస్తా కదా అన్న ఉద్దేశంతో కూడా చాలా పనులు చేయడం జరిగింది. కొన్ని కారణాల వలన నాకు టికెట్ వేయలేకపోయారు. ఇవ్వకపోయినప్పుడు మరి అప్పుడు మంత్రి హరీష్ అన్న గారు నీకు 6 సంవత్సరాలు చేసిన, ఒక సంవత్సరం ఇన్ఛార్జ్గా చేసిన, 6 సంవత్సరాలు చేసినావు, నీకు ఏదన్నా కొత్తది ఇస్తా, ఎమ్మెల్యే స్థాయి తగ్గట్టుగా నీకు ఇస్తానని చెప్పేసి హామీ ఇవ్వడం, నువ్వు అంజన్నను గెలిపించుకరా ఆయన మరి తిరిగేసేసి నీకు మంచి పోస్ట్ ఇస్తానని చెప్పినప్పుడు సరే అని చెప్పేసి ఇంటికి పిలిపించి భోజనం పెట్టి ఆయనను మళ్ళీ ప్రచారంలో పాల్గొని ఆయనను గెలిపించడం జరిగింది. గెలిపించినాక కూడా ఏడేసిన గొంగడు ఆడనే ఉండే. మరి అప్పుడు నేను చేసిన అభివృద్ధి మళ్ళీ సెకండ్ సార్ వచ్చే వరకు కనిపించింది. సరే అని చెప్పేసి హరీష్ అన్న టీవీలో వచ్చేదాకా ఎవరితో చెప్పలేడన్న. టీవీలో Pushpa Nagesh market committee chairman కాబోతుందని చెప్పేసి టీవీలో వచ్చినప్పుడే చూడడం జరిగింది అందరు. మరి తీసుకుపోయి నన్ను అన్న అడవుల మార్కెట్ కమిటీ చేయడం జరిగింది. మార్కెట్ కమిటీ చేసినప్పుడు ఆడ చూస్తే ఏం లేవు, ఖాళీ చెట్లు చెదారాలు ఉన్నాయి, ఏ విధంగా పనిచేయాలి నేను ఇంట్లో అని చెప్పేసి కొన్ని రోజులు చాలా తపన పడ్డాను. రోజు తిరిగేసేసి మార్కెట్ అభివృద్ధి ఏ విధంగా చేయాలన్న తపనతోటి ఆ విధంగా చేయగలిగిన నేను. మరి మా 60 సెటర్లు మా ఆఫీసు అక్కడ కట్టుకోవడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ ఎలక్షన్లు వచ్చినాయి, మళ్ళీ కార్పొరేటర్ కావడం జరిగింది. నేను కార్పొరేటర్ అయినప్పుడు ఈ కాలనీలకు మళ్ళీ ప్రచారానికి ఏ విధంగా అయితే తిరిగినో మరి ఎక్కడి అభివృద్ధి అక్కడనే ఉన్నది, నన్ను గెలిపిస్తే ముందు ఎట్లా చేసినో అట్లా చేస్తానని చెప్పేసి కాలనీ వాళ్ళకి అందరికీ హామీ ఇవ్వడం జరిగింది. హామీ ఇచ్చినప్పుడు కూడా లాస్ట్ మా పీరియడ్ ప్రచారం అయిపోతుంది. అయిపోయేటప్పుడు ఇక్కడ శంకరన్న నుండే అన్నకు ఫోన్ చేసి, అన్న నేను ఇట్లా వస్తున్నా కాలనీకి అని అన్నప్పుడు, సరే మీరు వస్తే ఈ పార్క్ ఒక్కటి మాకు హ్యాండ్ ఓవర్ చేస్తే మరి మీకు ఈ ఓట్లు ఎక్కడ పోవు అని చెప్పేసి అన్న అన్నప్పుడు ఇట్లా మేము వచ్చి చూసేటాళ్ళకు అక్క వాళ్ళ పిల్లలు ఆడుతుర్రు, ఇంట్లో గుట్టలు రాళ్ళు అవి ఇవి ఉండే ఉన్నప్పుడు కూడా అప్పుడు హరీష్ అన్నను వీళ్ళందరిని కమిటీ వాళ్ళని అందరిని కూర్చుని మాట్లాడి అప్పుడే హరీష్ అన్నకు ఫోన్ చేసినాం. ఆల్రెడీ ఆయన మీటింగ్ అయిపోతుంది, వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోయినప్పుడు కూడా అన్నను ఒక్కసారి వస్తే ఇక్కడ ఓట్లు కాలనీ వాళ్ళందరూ మనకే ఇస్తామని అంటున్నారు, చిన్న సమస్య ఉంది రమ్మని అన్నని పిలిచినప్పుడు అన్న ఎంబడే బండి వేసుకొని వచ్చిండు. వచ్చి ఈ పార్కు చూసిండు. పార్కు చూస్తే వాళ్ళకి పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి, పిల్లలు వాలీబాల్ ఆడుతున్నారు. ఇగో ఈ అక్కలు కూడా ఉన్నారు. అప్పుడు హరీష్ అన్న వచ్చినప్పుడు ఉన్నావు కదా అక్క, వీళ్ళందరూ ఉన్నారు. అందరు ఉన్నప్పుడు అన్న పిల్లలతోటి వాలీబాల్ ఆడేసి వీళ్ళ దగ్గరకు వచ్చిండు. మీ సమస్య ఏందని అడిగిండు వీళ్ళని. అడిగితే ఏం లేదన్నా మాకు ఇది ఒక్కటి చేసిస్తే బాగుంటుంది అని చెప్పేసి అడిగి, ఇది ఒక గుడి ఒకటి, నా ఈమెకి యాక్సిడెంట్ అయింది. అప్పుడు యాక్సిడెంట్ అయింది, మాకు గుడి కోనికే ఇబ్బంది అవుతుంది, మాకు గుడి ఒకటి ఈ పార్క్ ఒక్కటి చేసిమని అన్నని అడిగారు. అడిగితే నేను అప్పుడు అన్న అన్నాడు, మీరు పుష్పమ్మని గెలిపియండ్రి, ఎంబడే ఫస్ట్ మీ దగ్గరనే కొబ్బరికాయ కొడతా అని చెప్పడం జరిగింది. దాంతోపాటు కూడా ఎంబడే మేము అందరు కలిసి కూడా నన్ను మంచి మెజార్టీతో గెలిపించారు. గెలిపించినప్పుడు ఈ పార్కు చేసిస్తామని వీళ్ళకి ఏదైతే మాట ఇచ్చినామో మాట ప్రకారంగా ఉండాలని చెప్పేసి అన్ననే మళ్ళీ హరీష్ అన్ననే ఫోన్ చేసి, పుష్పమ్మ మేము మళ్ళీ మాట ఇచ్చినాము, ఫస్ట్ కొబ్బరికాయ నేను నాన్న కొడతా, పలానా దగ్గరికి రండి అని చెప్పేసి ఫోన్ చేసి అక్కడ కలెక్టర్ని పిలిపించుకొని కలెక్టర్తో మాట్లాడి GHMC కి హ్యాండ్ ఓవర్ చేసిండు. హ్యాండ్ ఓవర్ చేసేసి ఈ పార్కును ఈ కాలనీకి మూడు కాలనీకి చేసేసినాం. చేసినప్పుడు వీళ్ళు గుడి కావాలని అన్నారు. గుడి కావాలని అంటే గుడి ఇప్పుడు కాదు, తర్వాత చేసుకుందాము, ముందైతే పార్క్ చేసుకుందాం అన్న ఉద్దేశంతో 3,50,00,000 పెట్టి ఇది ఇలా కాండవర్ చేయడం జరిగింది. 3,50,00,000 పెట్టి కూడా ఇది మొత్తం పార్క్ చేయడం జరిగింది.
అండ్ ఇప్పుడు కమ్యూనిటీ హాల్కి సంబంధించి ఒక డబ్బా పెట్టుకొని ఉంది. ఆ డబ్బా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఆ డబ్బా పోయి ఒక శాశ్వత కమ్యూనిటీ హాల్ ఈ కాలనీకి రాబోతూ ఉంది మీ సహకారంతో.
అయితే ఎప్పుడో అయిపోయేది అది, వాళ్ళు అడగలేరు. ఈ సొసైటీ వాళ్ళు మాకు ఇట్లా కావాలి, కమిటీ వాళ్ళు కావాలని అడగలే. 2009 నుంచి కూడా అదే డబ్బా ఉంది, అదే డబ్బాలో కొనసాగిస్తూ ఉన్నారు. మేము గుడి మీద పడ్డాం. ఇవి అయిపోయినాయి, పార్క్ అయిపోయింది, రోడ్లు అయిపోయినాయి, డ్రైనేజ్ అయిపోయింది, ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి. అయితే ఇవే వీటి మీదనే మేము దృష్టి పెట్టినాం. కానీ మాకు కమిటీ కావాలని చెప్పేసి వీళ్ళు అడగలేరు, మేము కూడా దాన్ని సలహా తీసుకోలేదు. అదే సరే గుడి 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 మీదనే పడ్డాం మేము. గుడి కూడా పెద్దలు ఇలా అందరు కూర్చొని మాట్లాడేసేస్తే గుడి కూడా తొందరగా చేస్తామని వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది. అయితే మొన్న ఒక రోజు ఏమైందంటే కాలనీ అధ్యక్షులు మా దగ్గరకు వచ్చేసేసి, అన్న ఇట్లా మాకు కమిటీ వాళ్ళు కావాలి, మాకు ఇబ్బంది అవుతుంది అని అడగడం జరిగింది 15 రోజుల కింద. మళ్ళీ ఒక రోజు వచ్చేసేసి బోర్ వేయాలి, ట్రాన్స్ఫారం ఎక్కడ జరపాలని చెప్పి మేమందరం తిరిగి చూసి ట్రాన్స్ఫారం అక్కడ మూలకేయడం జరిగింది. మరి బోర్ వేయడం జరిగింది ఈ 15 రోజులలోనే. మరి నేను స్టాండింగ్ కమిటీ నంబర్ అయినప్పుడు లెటర్ తీసుకొని పోయినా నేను, ఇది కమిటీ హాల్ కావాలి, బాత్రూమ్ పార్క్ అంత పెద్ద పార్క్ చేసినాము, బాత్రూమ్లు లేవు సార్, ఈ బాత్రూమ్లు కావాలి, పార్క్ కావాలని కమిషనర్ని అడిగినప్పుడు మరి 25 లక్షల నుంచి 30 లక్షల దాకా చేయాలని చెప్పేసి మేము డిమాండ్ పెట్టినప్పుడు ఆయన ఎంబడే పోయినసారి స్టాండింగ్ కమిటీ మీటింగ్లోనే ఎంబడే ఇచ్చేసిండు. ఇచ్చేసేస్తే వీళ్ళకు ఈరోజు మరి కొబ్బరికాయ కొట్టడం జరిగింది. మళ్ళీ నెల రోజుల కల్లా ఈ టైం కల్లా మొత్తం కమిటీ అలా అయిపోవాలి.
GHMC పరిధిలో చాలామంది కార్పొరేటర్లు ఉన్నారు, 150 మంది కార్పొరేటర్లు. మహిళా కార్పొరేటర్లు ఉన్న దగ్గర భర్తలు పెద్దగా వాళ్ళని బయటికి వెళ్ళనివ్వరు. ఆ భర్తలు కూడా తిరగని డివిజన్లు చాలా ఉన్నాయి. మీకు ఫ్రీడమ్ ఇచ్చి మీతో పాటు తిరుగుతూ ఈ అభివృద్ధి కార్యక్రమాల్లో మీ వెనకుండి నడిపిస్తున్న మీ భర్త గురించి ఏం చెప్తారండి?
అంటే మా భర్త ఉంటేనే భార్య ముందుకు వెళ్ళగలుగుతుంది. భర్త లేనిది భార్య ఏడికెళ్ళి వస్తుంది? మనం ముందర నడుస్తుంటే ఆయన వెంటకెళ్ళి సలహాలు ఇస్తేనే మనం చేయగలుగుతాం, లేకుంటే ఏడికెళ్ళి చేస్తాం? ఏ రోజు కూడా మా ఆయన కొబ్బరికాయ కొట్టి ఇది నేనే ముందుండి నేను చేస్తా అని చెప్పేసి ఏనాడు అనలేడు, ఇప్పుడు కూడా అనడు కూడా. ఇంకా ముందు నన్నే నడిపిస్తాడు కానీ ఆయన వెనకలుండి నన్నే నడిపిస్తాడు కానీ ఆయన ముందుకు రాడు.
సో రాబోయే రాజకీయ పరిణామాల్లో మీరు మరింత ఉన్నత శిఖరాలకు ఎదగాలని చెప్పి News16 కోరుకుంటుంది. సో మనతో పాటు నగేష్ గారు ఉన్నారు. అయినంత వరకు కష్టపడుతూ ఉన్నారు. ఈ పార్క్ గురించే మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఎన్నో వివాదాలు, ఎంతో సమయం తర్వాత కొన్నేళ్ల తర్వాత 3.5 కోట్లతో అద్భుతమైన పార్క్ సాకారమైందంటే మీరు గట్టిగా పట్టుబట్టడం వల్లే అని చెప్పి కాలనీ వాసులు చెప్తూ ఉన్నారు.
100% ఇది. అందరికీ నమస్కారం. మరి ఈ కాలనీ 2009లో మేము ఫస్ట్ కార్పొరేటర్ అయినప్పుడు కూడా ఈ కాలనీ మీద పూర్తి విశ్వాసం ఉంది మాకు. అంటే సొంత కాలనీలాగా, అంటే ఇది మా ఇండ్లలాగా అన్నటువంటి వాదనతోటి భావనతోటి ఇక్కడ మేము పనిచేస్తూ ఉంటాం. 2009లోనే మేము గెలిచినప్పుడు బ్రహ్మాండంగా పనిచేసినాం. మళ్ళా మొన్న 4 years back గెలిచినప్పుడు కూడా ఈ పార్క్ అంతా కూడా ఇది కబ్జాకు గురైన ఉండే. ఇదంతా హైకోర్టుల కేసులు, సొసైటీల మీద కేసులు, ఇవన్నీ రకరకాలుగా అన్ని వివాదాలు ఉండేది ఇది ప్లేస్ను. కొంతమంది బడా వేతలు కూడా దీనికి కబ్జా పెట్టి ఇది చేసుకోవాలన్న ఉద్దేశంతో కూడా దీన్ని కొంచెం కాలనీ వాసులను కూడా బాగా ఇబ్బంది పెట్టారు. అయినప్పుడు కూడా వీళ్ళకి మాట ఇచ్చి మాట ప్రకారంగా కబ్జాలు వగైరా వగైరా అన్ని సమస్యలు అధిగమించి దాదాపు ఒక 3.5 కోట్లతోటి ఇక్కడ ఈ మోడల్ థీమ్ పార్క్, ఈ సాయి కాలనీ యొక్క అలా కాలనీ వాసుల సొసైటీ ప్రెసిడెంట్ కానీ వాళ్ళ కాలనీ మహిళలు కానీ వాళ్ళ కోరిక మేరకు మరి ఈ విధంగా తీర్చిదిద్దడం జరిగింది. ఒక సాయి కాలనీ ఈ విధంగానే అయితే ఇంకా కూడా ఇక చిన్న డివిజన్ అయినప్పుడు కూడా రామచంద్రపురంలో ఇంకా 3 మోడల్ పార్కులు తయారు చేస్తున్నాం. ఒక్కొక్క ఇదైతే 3.5 లక్షలు అయిందో కోట్లు అయిందో ఈ కాకతీయ నగర్లో కానివ్వండి, శ్రీనివాస నగర్ కానివ్వండి, మయూర్ నగర్లో కూడా కానివ్వండి, అన్ని మౌలిక వసతులతో పాటు ఈరోజు పిల్లలు ఆడుకోవడానికి చాలా ఎవరింటి ముందు కూడా జాగాలు లేవు. అంటే ఈ పార్కుల మీదనే ఎక్కువ దృష్టి ఎందుకు పెట్టినామంటే, అంటే రోజు మేము బస్తీ బాట కాలనీ వాసులతోటి వెల్ఫేర్ అసోసియేషన్తో తిరుగుతూ ఉన్నాం కాబట్టి ప్రధానంగా మనకు దృష్టికి వచ్చింది ఏంటంటే ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడుతున్నారు అంటే ఓపెన్ ప్లేస్లకి ఇబ్బంది పెడుతున్నారు అనే ఉద్దేశంతో మరి దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఇప్పుడు ఉన్న పార్కులలో ఈ డివిజన్లలో చిన్న చిన్న కాలనీలు అయినప్పుడు కూడా చిన్న పార్కు 500 గజాల పార్కు ఉన్నా కూడా ఒక మోడల్ పార్క్ తయారు చేసేసి ఈ ప్రజలకు అందుబాటు తీసుకురావాలి, అందుబాటులో ఉండాలి, ప్రజలకు మేలు జరగాలి. అన్ని మౌలిక వసతులతో పాటు ఏది మన ఇంకా మనకు సీసీ రోడ్లు అవన్నీ ఒక ఎత్తు రోడ్లు కానీ, మౌలిక వసతులు కానీ, కరెంటు స్తంభాలు కానివ్వండి, కరెంటు ట్రాన్స్ఫారాలు కానివ్వండి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్లు కానివ్వండి, కమ్యూనిటీ హాల్స్ కానివ్వండి, అట్లా ప్రజలకు కావాల్సినటువంటి అన్ని మౌలిక వసతులు ఈరోజు సాధ్యమవుతుందంటే మొన్న ఈ మధ్యలో ఈమె స్టాండింగ్ కమిటీ మెంబర్ అయింది కాబట్టి స్టాండింగ్ కమిటీలో ఎవ్రీ 15 days ఒక మీటింగ్ అవుతుంది.
నిన్న మీటింగ్ అయితే నేను ₹1 కోటి శాంక్షన్ తీసుకొచ్చింది మౌలిక వసతుల గురించి. ఆ విధంగా ఈ యొక్క డివిజన్ను GHMCలో ఒక మోడల్ డివిజన్ చేయాలి. దాదాపు ఇప్పుడు మా దగ్గర 35 నుంచి 30 కోట్ల నుంచి 35 కోట్ల రూపాయలు ఇప్పుడు మౌలిక వసతులకు కొన్ని పనులు జరుగుతూ ఉన్నాయి, కొన్ని పనులు ప్రాసెస్లో ఉన్నాయి. ఫస్ట్ వీక్లో మేము టార్గెట్ ఇచ్చినాం. ఇవన్నీ ఇనాగ్రేషన్ పెట్టుకోవాలి. మంత్రులను కానీ, ప్రోటోకాల్ ప్రకారం మేయర్ని కానీ, మన కార్పొరేటర్ కానీ, అన్ని ప్రజలను, అన్ని ఖాళీ ప్రజలను కూడా మౌలిక వసతులు కల్పించి వారిని కూడా భాగస్వాములు చేసి అభివృద్ధి లోపల ప్రజల యొక్క మెచ్చే విధంగా, ప్రజలు నచ్చే విధంగా పనిచేయాలని చెప్పేసి ఈ విధంగా మేము పనిచేస్తూ ఉన్నాం. మేము లేచినప్పటి నుంచి కూడా మా సంసారం పక్కకు పెట్టి 24 గంటలు కూడా ప్రజల యొక్క ఆలోచన విధానానికి మేము పనిచేస్తాం. ఇవాళ ఇక్కడ ఫోన్ వచ్చినా, ఎవరు పిలిచినా, ఎవరికి అందుబాటులో ఉన్నా, ఎవరు ఆపద వచ్చినా, ఎవరు సావైనా, మనిషి అయినా ఖచ్చితంగా అందుబాటులో ఉండి ఇలా సేవ చేస్తున్నాం. ఖచ్చితంగా ఇక ముందు కూడా తప్పకుండా ప్రజలకు అందుబాటులో ఉండి భవిష్యత్తులో కూడా ఇక మాకు అచ్చొచ్చింది రాజకీయం కాబట్టి దీన్ని ఇంకా ముందు కూడా కొనసాగిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
చివరిగా మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా GHMCలో లాబింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇన్ని నిధులు వస్తున్నాయి అంటే అందరి కార్పొరేటర్లకి సహకారం కాదు ఇది. మీరు ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు. మొత్తానికి ప్రతి మీటింగ్కి వెళ్తూ ఉన్నారు, అక్కడి నుంచి ఫండ్స్ తెచ్చుకోగలుగుతున్నారు, అందులో మీరు విజయం సాధించగలుగుతున్నారు. ఏంటి ఆ సీక్రెట్ ఏమైనా చెప్తారా వేరే కార్పొరేటర్లకి?
అంటే నిరంతర ప్రక్రియ ఇది. మన సమస్యని మనం వెళ్ళాలి. మనం ఎస్టిమేట్స్ కానీ అధికారులు అందుబాటులో ఉండి, మా అధికారులు మాకు బాగా సహకరిస్తారు. ఈ వెల్ఫేర్ సొసైటీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ వాళ్ళు మనకు సమస్య చెప్పడం, GHMCలో స్టాండింగ్ కమిటీ మెంబర్ కావడం మాకు మా మంచితనం. అక్కడ వీళ్ళు ఎవరు లేకున్నా కానీ మేము నిన్ననే ₹1 కోటి తీసుకొచ్చినాం. మళ్ళీ ఈరోజు 1,70,00,000 మళ్ళీ ఫైల్ పంపించినాం. ఈరోజు 2 డేస్లో కొట్టేస్తాడు. అది డైరెక్ట్ కమిషనర్ దగ్గర మాట్లాడుతున్నాం కాబట్టి మాకు మంత్రుల సహకారం ఉన్నది, మంత్రుల గవర్నమెంట్ సహకారం ఉన్నది. తప్పకుండా MLA గారు ఏమంటే మేము కూడా ఆయన పోయినాడు పార్టీ మారదామన్నప్పుడు తప్పకుండా వెళ్ళాం, మేము రీచ్ అయినాం. ఎందుకంటే అన్ని ఫండ్స్ సాధించినాం. ఇప్పుడు 25 lakhs society office కడుతున్నాం. 20 డేస్ లోపు శాంక్షన్ తీసుకొచ్చినాం. అది 20 లక్షల లోపు ఓ 10 లక్షలు పెట్టి బోర్ వేసినాం, మోటారు, ఓ ట్రాన్స్ఫార్మర్ 10 లక్షలు ట్రాన్స్ఫార్మర్ జరిపి ఇక్కడ ఖాళీలో కూడా ఒక 10-15 స్తంభాలు అవసరమైనట్టు కూడా అక్కడ అవి కూడా వేపిస్తున్నాం. తప్పకుండా బ్రహ్మరాజు ఇంటి ముందు కూడా అది కూడా వైర్ చెప్పిండు, అది కూడా మార్చేస్తాం. అట్లా ప్రజలు ఏం అవసరాలు చెప్పినా తప్పకుండా అందుబాటులో ఉండి నిధులు శాంక్షన్ తీసుకొచ్చి ప్రజలు మెచ్చే విధంగా పనిచేస్తున్నాం.
అండ్ ఫైనల్గా బీసీలకు అధిక ప్రాధాన్యం ఇస్తున్న కాంగ్రెస్ పార్టీ ఉన్న నేపథ్యంలో, రేవంత్ రెడ్డి సర్కార్ ఉన్న నేపథ్యంలో రాబోయే రోజుల్లో ఈ నియోజకవర్గం 2 అవ్వచ్చు, 3 అవ్వచ్చు. బీసీ నాయకులకు అవకాశం వస్తే Pushpa Nagesh గారు ఏమైనా బరిలో ఉండే అవకాశం ఉందా MLAగా?
100% ఆలోచన అదే కదా, ఆలోచన అదే కదా. ఈ ప్రాంతానికి కూడా ఒక MLA కావాలి, MLA కావాలని ఆలోచన ఎవరికి ఎదగాలని ఉంటుంది కదా. 2009 నుంచి కంటిన్యూ కార్పొరేటర్గా, మార్కెట్ కమిటీ చైర్మన్గా, మళ్ళీ ఇప్పుడు కార్పొరేటర్గా అనేక రకాలుగా మా యొక్క శక్తి సామర్థ్యాలు కూడా ప్రజలకు తెలిసినాయి కదా. ఇలా మార్కెట్ కమిటీ చైర్మన్ ఏం చేయగలిగినాం మనం, మార్కెట్ని ఏ విధంగా తీర్చిదిద్దగలిగినాం, ఏ విధంగా అభివృద్ధి చేయగలిగినాం, మరి కాలనీలలో ఉన్నటువంటి కాలనీ ప్రజలు అందరూ తెలుసు, వాళ్ళు అడిగినటువంటి అవసరం ఏ విధంగా తీసుకురాగలిగినాం. ఆ సత్తా మా దగ్గర ఉన్నది కదా, 100% ఇలా మాకు పట్టు వచ్చింది. ప్రజల యొక్క అవసరాలు కూడా తీర్చినాం, ప్రజల యొక్క మద్దతు కూడా మాకు ఉన్నది. తప్పకుండా ఈసారి మళ్ళీ పుష్ప మా కార్పొరేటర్ గెలిపిస్తాం. వచ్చే ఎలక్షన్ లోపల ఎమ్మెల్యేకి ఖచ్చితంగా బరిలో ఉంటాం.
Thank you very much Nagesh గారు. వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, News16, Ramachandrapuram నుంచి.